ఆసనం అనేది వజ్రాసనం అంటారు దీన్ని. మన యొక్క చిన్ముద్ర వేయాలి. చిన్ముద్ర మీన్స్ చూపుడు వేలు బొటకన వేలు క్లోజ్ చేస్తూ ఈ విధంగా ఉండాలి. దీని యొక్క పర్పస్ ఏంటంటే మన యొక్క ఆరోగ్యము, digestion ప్రాబ్లం కానీ, ఇంకొకటి ఏంటంటే మన యొక్క కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఏ విధమైన నొప్పులు ఉన్నా కూడా ఈ యొక్క ఆసనం అనేది వేసినచో మనకు ఎటువంటి పెయిన్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కంట్రోల్ చేయొచ్చు. అర్థమవుతుందా? అట్ the same time మనం ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. అట్ the same time మన యొక్క ఈ చిన్ బోన్ పెయిన్ అంటారు కదా, మీకు వచ్చే చిన్ బోన్ పెయిన్, ఆ చిన్ బోన్ పెయిన్ అనేది తగ్గించుకోవడం వల్ల ఇది చాలా ఉపయోగకరం ఈ వజ్రాసనం అనేది. అందుకని అందరు ఆల్ ఆఫ్ you Vajrasan. అక్కడే breathe in, breathe out, stop. All of you hands lock. Same పొజిషన్లో డౌన్ అవుతూ లాక్ చేస్తూ మీ యొక్క ఫోర్ హెడ్ టచ్ చేయండి. At the same time same పొజిషన్లో ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే పైకి లేపండి. Take control. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Stop. Slowly down. Same పొజిషన్లో అరచేతులు మాత్రమే భూమికి తీసుకొని ఈ విధంగా ఉండాలి. సిస్టమ్ లేవద్దు, ప్రాపర్లీ బెండ్. సేమ్ పొజిషన్లో get up. All of you hands lock. Up, up, look forward. Take control. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Stop. Same పొజిషన్లో ఈ విధంగా డౌన్ చేస్తూ మీ యొక్క టో పట్టుకొని ఓన్లీ నడుము మాత్రమే పైకి లేపండి. Look at the sky. Take control. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Stop.
Again control. ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే ఆసనం అనేది గోముఖ ఆసనం అంటారు. ఈ గోముఖ ఆసనం అనేది మీ యొక్క రైట్ హ్యాండ్ తీసుకొని మీ యొక్క లెఫ్ట్ హ్యాండ్తో క్యాచ్ చేసి ఈ విధంగా లాగుతూ, మీ యొక్క రైట్ హ్యాండ్ని లాగుతూ లెఫ్ట్ హ్యాండ్ లాగుతూ శ్వాస మీద ధ్యాస పెట్టాలి నాన్న. All of you breathe in, breathe out. Stop. Again opposite, again opposite. Stay control. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Stop. Lock.